అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన రెండో రోజు kasiyatra చాలా బాగా జరిగిందండి. సాక్షి గణపతి, డుండ గణపతి, వారాహి అమ్మవారు, మహాకాళేశ్వర లింగం, కాళరాత్రి అమ్మవారు. మనకి నవదుర్గా స్తోత్రంలో సప్తమ కాళరాత్రి అంటాం కదా, అలా కాళరాత్రి అమ్మవారు అనమాట ఇక్కడే ఉంటారు. అన్నపూర్ణాదేవి అమ్మవారు, కాశీ విశాలాక్షి అమ్మవారు కూడా ఈరోజే దర్శించుకోవటం జరిగిందండి. అన్నపూర్ణ అమ్మవారి ఆలయ ప్రాంగణంలోనే ఉపాలయాలు ఉన్నాయన్నమాట. చింతాపహరణ్ గణేష్ అని, దక్షిణముఖ హనుమాన్ అని, అవన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా లోపల కూడా చాలా ఉపాలయాలు ఉన్నాయండి. అవన్నీ కూడా మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈరోజు కూడా కాశీలో హెవీ రైనే ఉందండి. మార్నింగ్ చాలా వెయిట్ చేసాం, 7-7:30 వరకు తగ్గుతుందేమో మెల్లగా వెళ్దాంలే అని. తగ్గకపోయేసరికి ఇంకా వర్షంలోనే స్టార్ట్ అయిపోయాం అనమాట. మేము గేట్ తీసుకుని బయటకు వచ్చేసరికి ఒక లేడీ డ్రైవర్ అండి, అమ్మాయి ఎక్కడికి వెళ్ళాలని అడిగింది. పిల్లలిద్దరిని స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్తూ మమ్మల్ని కూడా తీసుకెళ్ళి అక్కడ గోడౌలియా జంక్షన్ అని చెప్పేసి, అది ఒకప్పుడు గోదావరి జంక్షన్ అనేవాళ్ళట, ఇప్పుడు గోడౌలియా జంక్షన్ అంటున్నారు. అక్కడ దింపిందనమాట. అక్కడి నుంచి మేము ముందుగా ఈరోజు వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్ళామండి. వారాహి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత నిన్న అనుకున్నాం కానీ ఇగో ఇట్లా వర్షం పడుతూనే ఉంది, నిన్న కుదరలేదు. ఈరోజైతే వారాహి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళామన్నమాట. కాశీ అంతా కూడా సన్న సన్న గల్లీలండి. వర్షం పడితే కాలు జారేలాగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఈ వారాహి అమ్మవారు కాశీకి గ్రామ దేవత అండి. గ్రామాన్ని కాపాడుతూ ఉంటుందిట ఆవిడ. రాత్రంతా గ్రామం అంతా తిరిగి పొద్దున 7 గంటలకల్లా క్లోజ్ చేసేవాళ్ళట. ఇంకా ఆవిడ రెస్ట్ తీసుకుంటుంది, ఇంకా అప్పుడు ఎవరు డిస్టర్బ్ చేయకూడదని యాత్రికుల్ని కూడా ఎవరిని కూడా భక్తుల్ని అలౌ చేసేవాళ్ళు కాదట. చాలా పాత గుడి అనమాట. అయితే అక్కడ ఏంటంటే అమ్మవారు ఇప్పుడు 7 గంటల నుంచి 9:30 దాకా కొంచెం పెంచారట టైమింగ్. 9:30 కల్లా అమ్మవారి తలుపులన్నీ క్లోజ్ చేసేస్తారన్నారు. మనం గుళ్ళో ఏమి ఇక్కడ మనం క్యాప్చర్ చేయడానికి లేదండి అక్కడ, అందుకే గల్లీలు అవి చూపిస్తూ మీతో అన్నీ షేర్ చేసుకుంటాను. అక్కడ ఏంటంటే మనము చిన్న పాత శివాలయాలు ఉంటాయి కదా, అలాగే ఉంది ఇది కూడా.
వారాహి అమ్మవారికి వెళ్ళే దారిలోనే చాలా ఉపాలయాలు ఉన్నాయండి, చిన్న చిన్న ఆలయాలు. ఇక్కడ జగద్ధాత్రి అమ్మవారట.
మనం మెల్లగా సందులు గొంతుల్లోంచి వెళ్ళి ఒక ఇద్దరు మనుషులు పట్టే సందులే ఉంటాయన్నమాట. వెళ్ళిన తర్వాత లైన్లో అట్లా మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి అమ్మవారి గుళ్ళోకి. వెళ్ళిన తర్వాత మనం అమ్మవారిని పూర్తి దర్శనం మనకి ఇవ్వరండి. పూర్తిగా మనల్ని అమ్మవారిని చూడనివ్వరు, చూడటానికి కూడా వీల్లేదన్నమాట. పైన ఒక చిన్న స్వరంగం లాంటిది, ఒక 4 పలకలుగా ఉన్న చిన్న ఒక కన్నం లాంటిది ఉంటుందన్నమాట. దానిలో ఇంచే మనం మోకాళ్ళ మీద ఇలా వంగి అమ్మవారి దర్శనం చేసుకోవాలి. అమ్మవారి కిరీటము, మొహము కనిపిస్తుంది, కింద పాదాలు కనిపిస్తాయి, అంతే తప్ప ఇంకా ఏమి కూడా మనకి అమ్మవారు కనిపించదండి. మందారమాలలతో చక్కగా అమ్మవారికి ఆవరణ అంతా కూడా అలంకారం చేస్తారు. గ్రామదేవత కదా, ముడుపులు, చీరలు పెట్టటాలు ఇవన్నీ మనకి మామూలుగా గ్రామదేవత గుళ్ళల్లో ఎలా ఉంటాయో అలాగే అక్కడంతా ఉందన్నమాట. kasi అంతా కూడా మనం వెళ్ళే ఏ గుడికి వెళ్ళినా ఆ మార్గాల్లో చాలా చాలా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయండి. అవన్నీ కూడా మీతో చూపిస్తూ ఇది చెప్పుకోవాల్సి వస్తుందన్నమాట. మనం ఏం చూపించడానికి లేదు కదా. వారాహి అమ్మవారి దర్శనం చేసుకుని చాలా బాగా జరిగిందండి. వారాహి అమ్మవారి దర్శనం చేసేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇంకా అలా వెళ్తుంటే మనకేంటంటే ఇగో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలా చిన్న చిన్న గుళ్ళు అనమాట, సన్న సన్న సందులు. అలాగా బయటకు వచ్చేసిన తర్వాత అటు ఇటు ఆ సన్న సందుల్లోనే మళ్ళీ షాపులు ఉంటాయి, స్వీట్ షాప్స్ ఉంటాయి, రబడీలు అవి తింటూ ఉంటారు. అటు ఇటు అంతా గందరగోళంగా కోలాహలంగా ఏం చెప్పాలో మరి అలా ఉంటుందన్నమాట ఇక్కడ వాతావరణం అంతా. ఇలా బట్టల షాపులు అంతా హోల్సేల్ బేరాలు చేసేస్తూ ఉంటారు, అన్నీ కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు.
ये क्या है?
ఇలాగ చూసారుగా చిన్న చిన్న షాప్స్ అనమాట.
रबड़ी टेस्ट कैसे?
ఇక్కడ కొంతమంది పిల్లలు రబడీ తింటున్నారు.
<laughs> Thank you.
అలాగా పిల్లలు తింటుంటే సరదాగా వాళ్ళని మీతో చూపించాలని చెప్పేసి నేను వీడియో తీస్తుంటే వాళ్ళు చూస్తూ ఉన్నారనమాట. అందుకని వాళ్ళని కూడా సరదాగా పెట్టానండి. తర్వాత మనకి నవదుర్గా స్తోత్రంలో సప్తమా కాలరాత్రి చ అష్టమా చాతి భైరవి అని వస్తుంది కదా, ఆ కాళరాత్రి అమ్మవారు ఇక్కడ ఉంటారనమాట, ఇక్కడ వెలిసిన అమ్మవారట. అలాగే నీల్ సరస్వతి అమ్మవారు కూడా ఉంటారండి. ఈ రెండు కూడా చక్కగా అక్కడే అందరూ పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటారు, కానీ ఎంతో యోగ్యత ఉంటే తప్ప ఈ టెంపుల్లో అడుగు పెట్టలేరు అని చెప్పారండి అక్కడ వాళ్ళు. ఇప్పుడు రేపు 5వ తారీఖు కార్తీక పౌర్ణమి ఉంది కదా, అక్కడ చాలా బాగా ఇక్కడ దీపాలు అవన్నీ పెట్టి డెకరేట్ చేస్తారు. మీరు వచ్చి అప్పుడు కూడా క్యాప్చర్ చేసుకోండి. అమ్మవారికి పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంత మహిమగల, ఇంత శక్తివంతమైన అమ్మవారిని చూడటానికి, దర్శించుకోవటానికి యాత్రికులు చాలా తక్కువ మంది వస్తున్నారు అని అక్కడ అర్చకులు చెప్పటంతో పండిట్స్ అందరు కూడా ఇది కూడా మీతో నేను వీడియో తీయనా అంటే తప్పకుండా తీసుకోమ్మా అని చెప్పారు. వాళ్ళకి కొంత దక్షిణ వేసి ఈ ఆవరణ అంతా కూడా చక్కగా క్యాప్చర్ చేశానండి. అన్ని ఆలయాలు కూడా చాలా కిటకిటలు ఆడిపోతూ ఉంటే ఈ ఆలయం మాత్రం చాలా ప్రశాంతంగా హాయిగా ఉందండి. ఎక్కువ జనాలు లేరనమాట. ఆయన చెప్పారు అక్కడున్న పండిట్ గారు, చక్కగా కూర్చున్నాను అక్కడ ఆయన దగ్గర, అక్కడంతా జరిగేదంతా అడిగాను. అక్కడ కొన్ని అష్టకాలు అవి చదువుతూ ఆయనకి కొంత దక్షిణ ఇచ్చి వివరంగా కనుక్కున్నాను అనమాట. ఎంతో ఇదిగా ఆయన కూడా చాలా బాగా మొత్తం జరిగిందంతా అక్కడ జరిగేవన్నీ కూడా నాతో షేర్ చేసుకున్నారండి.
बहुत कम आते हैं। जिसको दर्शन देना होता है उसी को अंदर आते हैं, हर आदमी नहीं आता।
किसी को प्राप्त है वो भी वो आएंगे।
कितने लोग आते हैं खाली वहीं से दर्शन करके चले जाते हैं,
ప్రాప్తం ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి వస్తారట.
जन नहीं आ पाते।
వేలకు వేల మంది ఇటు వెళ్ళిపోతూ ఉంటారు.
हम्म?
बहुत शक्ति पीठ है, नवरात्रि का दर्शन।
శక్తి కాళరాత్రి.
हाँ, मेन मंदिर ये है, नौ दुर्गा में सप्तमी कालरात्रि।
हाँ, यह
నవదుర్గా మే
हाँ, तो आप सप्तमी मंदिर बहुत भीड़ होता है यहाँ पे।
సప్తమి టెంపుల్, సప్తమి టెంపుల్, ఏడో టెంపుల్.
सप्तमी में इनका भीड़ होता है, बहुत भीड़ होता है। हाँ, बहुत भीड़ होता है।
अभी अभी देखो दिवाली पर उनका पूजा होगा था, दिवाली पर इनका जन्मदिन होता है माँ काली का।
కాళికా జన్మదిన్.
తర్వాత ఆ పక్కనే శుక్రేశ్వర ఆలయం అని ఉంటుందండి. శుక్రాచార్యుల వారు ఈ లింగాన్ని ప్రతిష్ఠించి శుక్రగ్రహంగా మారిపోయారు అని చెప్పేసి ఇక్కడ పురోహితులు మొత్తం స్టోరీ చెప్పారు. కానీ ఎందుకు ఎలాగో మిస్ అయిందండి. నేను మళ్ళీ రేపు వెళ్తాను, వెళ్ళి మీతో షార్ట్ అయినా సరే కనీసం మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగా చెప్పారనమాట. రేపు ఎలాగో వెళ్ళి అక్కడ అభిషేకం చేసుకోవడానికి వెళ్తున్నాము. అక్కడ మీతో క్లియర్గా ఆయనతో మళ్ళీ చెప్పించి కనీసం షార్ట్ అయినా మీతో షేర్ చేసుకుంటాను. అక్కడ శుక్ర బావి కూడా ఉందండి. అక్కడ జలం ఇస్తూ ఉంటారనమాట మనకి తీర్థంలాగా. ఇక్కడ అభిషేకం చేయించుకునే వాళ్ళకి నంబరు ఇక్కడ పెట్టి ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్లో కూడా అభిషేకానికి ఫోన్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి అక్కడ ఆయన చెప్పటంతో ఇదంతా కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. కేవలం అభిషేకం చేసుకునే వాళ్ళని మాత్రమే లోపలికి రాణిస్తారటండి. మిగిలిన వాళ్ళందరూ కిటికీలోంచి దండం పెట్టుకోవాలన్నమాట ఆ శివలింగానికి. ఇక్కడే చాలా కాలంగా ఉంటూ శుక్రేశ్వర స్వామి వారికి అర్చకత్వం చేస్తున్న అర్చకుల వారు మాతో మొత్తం ఈ ఆలయం గురించి చాలా క్లియర్గా వివరంగా చెప్పారండి. చాలా లోపలగా ఉంది ఇది కూడా. చాలామంది పక్క నుంచి వెళ్ళిపోతున్నారు, ఎవరికి తెలియదు కూడా. ఇదంతా కూడా మీతో నేను త్వరలో షేర్ చేసుకుంటానండి. తర్వాత అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన విశాలాక్షి అమ్మవారు, వారణాస్యాం విశాలాక్షి అంటారు కదా, విశాలాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళామండి. ఇక్కడ ఏమి లోపల మా పోలీసు ప్రొటెక్షన్ ఉందన్నమాట, ఫోన్ బయటికి తీయలేదు. అందుకని వాళ్ళు అక్కడ గుళ్ళో పూజ చేసుకున్న తర్వాత మాకు విశాలాక్షి అమ్మవారి ఫోటో ఇచ్చారనమాట. అమ్మవారిని చూపిస్తూ మీకు లోపలంతా జరిగిందంతా చెప్తానండి. అమ్మవారి విగ్రహం చాలా చిన్న పిల్లలాగా భలే అందంగా ఉంటుందన్నమాట, అలంకారంతో చిన్న విగ్రహమే. అమ్మవారి ముందు శ్రీచక్రం ఉంటుందండి. శ్రీచక్రం మీద మనం చక్కగా పూలు అవి తీసుకెళ్తే మనమే స్వయంగా వేసుకోవచ్చు. మనకి 200 కడితే ప్రత్యేకమైన పూజ చేస్తారన్నమాట గోత్రనామాలతో. నేను కూడా 200 కట్టి మా పిల్లల పేరు మీద వాళ్ళ ఫ్యామిలీస్ గోత్రనామాలన్నీ చెప్పి పూజ చేయించుకున్నాను. అలాగే అక్కడ పూజ చేసుకున్న తర్వాత మనకి పసుపు, కుంకుమ, గాజులు, ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటో ఇవన్నీ ఇస్తారనమాట. ఆ పక్కనే ఒక చిన్న హాల్లో ఒక 2-3 మెట్లు ఎక్కిన తర్వాత అక్కడ విశ్వేశ్వర లింగం ఉంటుందన్నమాట. అక్కడ మా ఇద్దరితో కూడా అభిషేకం చేయించారండి. తర్వాత లోపల అమ్మవారి ఆలయ ప్రాంగణంలోనే ఎవరైనా ఇద్దరు ముగ్గురు ముత్తైదులకి బ్లౌజ్ పీసులు, పసుపు కుంకాలు పెడితే మంచిదని చెప్పేసి ఖడ్గమాల అవి చదువుకుంటే చాలా మంచిదన్నమాట. ఇద్దరు ముత్తైదులకి పసుపు కుంకాలు, బ్లౌజ్ పీసులు అవి సమర్పించుకున్న తర్వాత అక్కడ ఆలయ ప్రాంగణంలో చాలాసేపు గడిపామండి. ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహం వెనకాల అసలు నిజమైన అమ్మవారటండి, వెలిసిన అష్టాదశ శక్తి పీఠాల్లో వెలిసిన విశాలాక్షి అమ్మవారట. ముందు ఉన్నది అర్చామూర్తి అని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్పారండి.
కాశీ విశాలాక్షి అమ్మవారికి అర్చనలు, అలాగే దర్శనం, బ్రహ్మాండమైన దర్శనం అంతా అయిన తర్వాత విశ్వనాథుడి అభిషేకం కూడా అదే ప్రాంగణంలో చేసుకున్న తర్వాత ఇంకా అక్కడి నుంచి అన్నపూర్ణ అమ్మవారి దగ్గరికి వెళ్ళామండి. ఇక్కడ కూడా ఫోన్ బ్యాగ్లోంచి బయటకు తీయలేదండి. అమ్మవారు చాలా అందంగా దగదగ మెరిసిపోతూ ఉంటారనమాట. అమ్మవారికి, అన్నపూర్ణ అమ్మవారికి 3 ప్రదక్షిణలు చేస్తూ అన్నపూర్ణ అష్టకం చదువుకున్నాను. తర్వాత అన్నపూర్ణ అమ్మవారికి కూడా ఇక్కడ కూడా మనకి ఒక 100 రూపీస్ మనిషికి కడితే గనక ప్రత్యేకమైన పూజ చేస్తారనమాట. డైరెక్ట్గా మనకి అమ్మవారికి ఒక అడుగు దూరంలో ప్రత్యేకమైన పూజ చేస్తారండి. నేను మా వారు ఇద్దరం కలిపి 200 టికెట్స్ తీసుకున్నాం అనమాట. తీసుకుని డైరెక్ట్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ మనల్ని చాలా దగ్గరగా ఉంచి అమ్మవారికి ప్రత్యేకమైన పూజ చేసి మనల్ని ఒడిపట్టమని ఒక చిన్న బియ్యం మూట మన ఒళ్ళో ఇస్తారనమాట. అది మనం బియ్యం స్టోర్ చేసుకునే డబ్బాలో పెడితే చాలా మంచిదని చెప్పి చెప్పారనమాట. అమ్మవారి ఆలయ ప్రాంగణంలోనే చింతాహరణ్ గణేష్ అని, దక్షిణముఖ హనుమాన్ అని ఇద్దరిని కూడా దర్శనం చేసుకుని తీర్థం తీసుకున్న తర్వాత అమ్మవారి ఆలయంలోనే కానీ ఆ అమ్మవారి ఆలయానికి ఎదురుకుండా చాలా పెద్ద స్పేషియస్గా ఉందండి. అక్కడ చాలా ఉపాలయాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ అవే అన్నమాట. మహాకాళీమాత, గంగా అవతరణం, లక్ష్మీనారాయణ, అలాగే రామ పంచాయతనం, రాధాకృష్ణులు, ఇలా చాలా ఉపాలయాలు ఉన్నాయండి. ఈ లోపల ఉన్న చిన్న చిన్న ఉపాలయాల్లోనే ఒక నరసింహస్వామి ఆలయం కూడా ఉందండి. ఇక్కడ కూడా దర్శనం చేసుకుని వీడియో తీసుకుంటుంటే అక్కడ ఆలయ అర్చకులు, ఏంటి మీరు యూట్యూబరా అని అడిగారండి. అవునండి అని అంటే నాకు కూడా ఒక ఛానల్ ఉందండి అని చెప్పి సరదాగా కాసేపు మాట్లాడారు. అక్కడికి ఒక బామ్మగారు దర్శనం చేసుకోవటానికి వచ్చారనమాట. ఆవిడ ఒక్కరే వచ్చారు. చాలా ఏజ్ ఉంటుందండి, 90+ ఉంటాయి ఆవిడకి. ఆవిడతో ఎవరూ లేరనమాట. ఇక్కడ ఎప్పటి నుంచో ఇక్కడే ఉంటున్నారని చెప్పేసి ఆ మామగారి గురించి అర్చక స్వాముల వారు చెప్పారు. నేను ఆవిడని పలకరించి కొంచెంసేపు మా వారు నేను చాలాసేపు మాట్లాడామన్నమాట. అప్పుడు ఆవిడ చెప్పారనమాట, ప్రతిరోజు గంగా స్నానం చేసి కాశీ విశ్వనాథుడి దర్శనం చేసుకుని అభిషేక తీర్థం తీసుకున్న తర్వాతే ఫలమైనా ఫలహారమైనా తింటాను అని చెప్పారనమాట. ఆవిడ ఇక్కడ చాలా ఏళ్ళుగా ఉంటున్నానని, మోక్షం కోసం ఇక్కడికి వచ్చానని, ఆవిడకి కూడా చాలామంది బంధువులు వాళ్ళందరూ ఉన్నారని, అందరినీ వదిలేసి వచ్చేసాను, నాకు విశ్వనాథుడే ఇంకా అన్నీ అని చెప్పేసి ఆవిడ చెప్పారండి. ఆవిడ చూస్తే కూడా చాలా ఆశ్చర్యం వేసిందండి. ఎంత ధైర్యంగా ఆవిడ ఆ వయసులో 90 ఏళ్ళ పైన ఉంటాయట. ఆ వయసులో ఆవిడ ఒక్కరే ఇట్లా అంటే విశ్వనాథుని మీద ఎంత భక్తి ఉంటేనో ఇలాంటి వాళ్ళందరూ ఇక్కడ ఉండగలుగుతున్నారండి. నేను మీకు ఒక్కొక్కళ్ళనే చూపిస్తున్నాను కానీ ఇలాంటి వాళ్ళు ఇక్కడ చాలామందే కనిపిస్తూ ఉంటారండి.
ఇలా అన్నీ వదిలేసి మోక్షం కోసం వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోతూ ఉంటారనమాట. కావాలని వాళ్ళ మాటల్లో మీకు తెలియాలని చెప్పి చెప్తున్నాను అనమాట. ఆవిడేం చెప్తున్నారంటే, ఇంకా ఈ ప్రపంచం అంతా సంసారం, పిల్లలు అన్ని నాటకాలని చెప్పి, ఇక్కడున్న కాశీ విశ్వేశ్వరుడు ఒక్కడే నిజం అని చెప్పి, నాకు అన్నీ ఇచ్చాడు భగవంతుడు, భోగభాగ్యాలు అన్నీ అనుభవించాను, అవన్నీ కూడా నశించేవే, అవన్నీ అబద్ధాలని చెప్పేసి మా ఇద్దరికి ఆవిడ గురించి మాకు వివరించి, ఆవిడ ప్రతిరోజు విశ్వనాథుడి దర్శనం చేసుకున్న తర్వాత ఆవిడకి ఇచ్చే తీర్థం మా ఇద్దరికి ఇచ్చి చాలా బాగా బ్లెస్ చేశారండి. చాలా చాలా సంతోషం అనిపించింది అనమాట. తర్వాత అక్కడికి కొంచెం దగ్గరలో ఉన్న సాక్షి గణపతి ఆలయానికి వచ్చామండి. ఇక్కడ కూడా వీడియోస్ ఏం తీయటానికి వీల్లేదండి, అందుకని చెప్పేసి ఈ ఆవరణలోనే ఉన్న గాజుల షాప్ ఉందన్నమాట, పక్కనే పెద్ద గాజుల షాపు, దానిలోంచి మీకు చెప్తున్నాను. ఇక్కడ కూడా చక్కగా గణపతి స్తోత్రాలు అవి చదువుకుని కాసేపు ఆవరణలో గడిపిన తర్వాత అక్కడి నుంచి డుండి గణపతి ఆలయానికి వెళ్ళామండి. ఈ ఆలయం ఏంటంటే విశ్వనాథ దర్శనానికి వెళ్ళే క్యూ లైన్లోనే ఉంటుంది, ఫ్రీ లైన్లో ఉంటుంది అనమాట. మనం ఫ్రీగా వెళ్ళటానికి ఆ క్యూ లైన్ ఉంటుంది. మేమంటే ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి త్వరగా దర్శనం అయిపోవాలని 300 రూపీస్ దర్శనంకి వెళ్ళాము. ఇట్లా ఫ్రీ లైన్ దర్శనానికి వెళ్తే మనకి దర్శనానికి వెళ్ళే దారిలోనే ఈ గణపతి దర్శనం కూడా అయిపోతుంది అనమాట. అన్ని ఆలయాల్లో కూడా చాలా మంచి దర్శనాలు అయ్యాయండి. కార్తీక మాసం ఎలా ఉంటుందో ఏంటో అని చాలా భయపడ్డాం, కానీ ఆ విశ్వనాథుడి దయ వల్ల అన్ని దర్శనాలు కూడా చాలా బాగా అయ్యాయి. కాకపోతే బాగా నడక ఉంటుందండి, ఎంతో నడవాల్సి వస్తుంది. అన్నీ తిరగాలి చేయాలంటే బాగా వాకింగ్ ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడ ఇలాంటి క్షేత్రాలకు రావాలంటే ఒక నెల రోజుల ముందు నుంచి మనం వాకింగ్ ప్రాక్టీస్ చేసి కొంచెం ఫిట్గా రావాలన్నమాట ఇలాంటి చోటకు వచ్చేటప్పుడు హెల్తీగా. ఇంకా అక్కడి నుంచి వస్తూ మహాకాళేశ్వర లింగానికి వెళ్ళామండి. మహాకాళేశ్వర లింగ దర్శనం చేసుకున్నాము. లోపలికి వెళ్ళొచ్చు, చక్కగా లోపలికి వెళ్ళి అక్కడ మాతో పాటుగా మల్కాజిగిరి నుంచి వచ్చిన ఒక జంట కూడా చక్కగా ధ్యానం చేసుకుంటూ కనిపించారు. ఇక్కడ స్వామిని దర్శనం చేసుకుని తీర్థం తీసుకున్న తర్వాత అక్కడ ప్రసాదం ఇచ్చారండి. ఇదంతా అయిన తర్వాత మేము ఇక్కడి నుంచి అన్నపూర్ణ భోజనం ట్రస్ట్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి నిన్నట్లానే అక్కడే భోజనం చేసాము. హాయిగా చక్కగా మంచి భోజనం అనమాట. అరటికాయ కూర, ఆలుగడ్డ వేపుడు ఈరోజు అవన్నీ చేసుకుని సాంబారు, పాపిడి ఇవన్నీ ఇచ్చారనమాట భోజనంలో. అవన్నీ తినేసిన తర్వాత అప్పటి వరకు మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు కదా, ఆకలి మీద చక్కగా తినేసాము. చిన్న షాపింగ్ ఏవో కొన్ని మాలలు అవి తీసుకున్నాము. రేపు ఏకాదశి కదా, అభిషేకం అవి చేసుకోవటానికి మెళ్ళో రుద్రాక్ష మాలలు అవి ఏం లేవని చెప్పేసి చిన్న చిన్న రుద్రాక్ష ఉన్న మాల తీసుకున్నారనమాట మా వారు. వేసుకుని అభిషేకం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి. ఇక్కడ వాతావరణం అంతా వర్షం పడుతూ చెమ్మ చెమ్మగా తేమగా ఉంటుంది కాబట్టి ఇక్కడ బెనారస్ పాన్ ఉంటుందన్నమాట, కొంచెం ఘాటుగా ఉంటుంది. ఆ పాన్ వేసుకుంటే మంచిది అని చెప్పేసి ఇద్దరం కూడా రోజు ఇక్కడ అంటే 2 రోజుల నుంచి భోజనం చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి పాన్ వేసుకుంటున్నామండి. నిన్న మీతో షేర్ చేసుకోవటం మర్చిపోయాను. ఇలా పాన్ వేసుకోవటం వల్ల ఏంటంటే లోపల కొంచెం హీట్ ప్రొడ్యూస్ అయ్యి మనకి ఈ జలుబులు, దగ్గులు, జ్వరాలు రాకుండా ఉంటాయని చెప్పేసి ఇలా చేస్తున్నాం అన్నమాట.
ఈ దర్శనాలన్నీ అయిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు దారిలో విశ్వనాథుడి ఆలయం ముందు నుంచి వచ్చామండి. ఇక్కడ ఏంటంటే నడక కుదరని వాళ్ళు, చాలా పెద్దవాళ్ళు, ఎట్లయినా సరే కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవాలనుకునే వాళ్ళకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఇక్కడ వీల్ చైర్స్ కూడా ఇక్కడ ఫెసిలిటీ ఉందన్నమాట. వీల్ చైర్స్లో తీసుకువెళ్ళచ్చు లోపల దాకా దర్శనం చేసేంత వరకు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని అలాగే మీ సజెషన్స్ని కూడా నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఓం నమః శివాయ.